నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. GST ట్యాక్స్లని అవని ఇవని బీజేపీ మీద మస్తు మాట్లాడుతుంటది కదా కాంగ్రెస్. కానీ కాంగ్రెస్ దుర్మార్గం సామాన్యుడి నెత్తురు పీల్చిన చరిత్రకు సాక్ష్యాన్ని నేను చూపిస్తా. మా వాళ్ళు ఒక ప్రకటనను స్క్రీన్ మీద ప్లే చేస్తారు, ఒకసారి చూడండి. చూసారు కదా, ఈ యాడ్ పాత టీవీ ప్రకటన. ఇది కేవలం టీవీ యాడ్ కాదు, కాంగ్రెస్ ప్రభుత్వాల దారుణమైన దోపిడీకి పరాకాష్ట. కాంగ్రెస్ పాలనలో జరిగిన మహా దోపిడీకి నిలువెత్తు సాక్ష్యం. మన దేశ ప్రజలు కష్టపడి సంపాదించిన డబ్బుతో ఇంట్లో ఒక టీవీ పెట్టుకోవాలనుకుంటే అప్పటి పాలకులైన ఆ కాంగ్రెస్ నేతలు ఎలా అడ్డుపడ్డారో, ఎంత భారం మోపారో, ఎలా వేటాడాయో ఈ దాని ద్వారా మీకు అర్థమయ్యే ఉంటుంది. సరే, చౌకీదార్ మోడల్ వెనుక దాగిన లూటిని నేను మీకు చెప్తా. ప్రజలు ఎక్కువగా కొనే 51 ఇంచెస్ టీవీని కంపెనీలు ఎకనామీ మోడల్ అంటే చౌకధర మోడల్ అని ఎందుకు పిలవాల్సి వచ్చింది అంటే కాంగ్రెస్ నాయకులు విధించిన పన్నుల భయం వల్ల. ఆ పన్నులు ఏంటంటే తయారీ పన్ను, అంటే ఒక వస్తువు ఉత్పత్తి సుంకం కింద వస్తువు తయారు చేయగానే 5% కట్టాలి. దాన్ని అమ్మాలి అంటే బిక్రీ పన్ను అని, అమ్మకపు పన్ను అంటారు దీన్ని. కొనుగోలుదారుడిపై 15% భారం పడుతుంది. ప్రజలకు విలాస వస్తువులు వద్దు, పాతకాలపు జీవితమే చాలు అని చెప్పడమే వారి ఉద్దేశమా అనే సందేహం కూడా రాకమానదు. ప్రజల అవసరాలను దోపిడీకి కాంగ్రెస్ ఎలా మార్చుకున్నది అనేది తేట తెల్లమవుతుంది. సామాన్యుడి నెత్తుడు తాగడం అనేది పన్నుల రూపంలో కాంగ్రెస్కి కొత్తేవి కాదు. దానికోసం కొత్త కొత్త దారులు కూడా వెతికారు. ఒక వస్తువు ధరను ఎలా పెంచాలో వారికి తెలిసినంతగా మరెవ్వరికీ తెలియదు అంటారు. రా మెటీరియల్ అంటే ముడి సరుకు కొంటే పన్ను, వస్తువు తయారు చేస్తే ఉత్పత్తి పన్ను, రాష్ట్రం దాటితే octroi పన్ను లేదా చుంగి పన్ను, చివరికి అమ్మితే మళ్ళీ సేల్స్ ట్యాక్స్. అంటే మనం కొనే ప్రతి చిన్న వస్తువు వెనుక డజన్ల కొద్దీ కాంగ్రెస్ ట్యాక్స్లు దాక్కుని ఉండేవి. ప్రజల శరీరంలో స్ట్రాగుచ్చి రక్తం పీల్చినట్టు ప్రతి లావాదేవీలో కాంగ్రెస్ నాయకులు మన డబ్బులని కొల్లగొట్టారు అని చెప్పడానికి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? దేశ ప్రజల ఆర్థిక ఎదుగుదలను ఈ నాయకులు ఎలా అడ్డుకున్నారు అనేది చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇక వీళ్ళు ఇప్పుడొచ్చి నీతులు చెప్తుంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు అనిపిస్తుంది. ఇన్నేళ్ల పాటు ప్రజల గొంతు కోసి పన్నుల ఊబిలో తొక్కేసిన ఈ కాంగ్రెస్ నాయకులు ఇప్పుడొచ్చి ఆ పాత చిందరవందర పన్నులన్నింటినీ తొలగించి దేశమంతా ఒకే ఒక్క పన్ను GST తెచ్చిన మోదీని విమర్శిస్తున్నారు. మీ రక్తం పీల్చే హక్కు మాదే అన్నట్టుగా మాట్లాడుతున్న ఈ నాయకుల బుద్ధి మారదా అంటున్నారు. చరిత్రను మర్చిపోకుండా ఈ పాత ప్రకటనను చూసి నిజం తెలుసుకోండి. అందరూ ఈసారి కాంగ్రెస్ నాయకులు కనబడి GST గురించి మాట్లాడితే మీ అంత దగుల్బాజీగా పన్నులేసిన నాయకులు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించండి. ఇంతకంటే ఏం చెప్పాలి? అర్థమైందా? ఈరోజు జీఎస్టీ గురించి గగ్గోలు పెడుతున్న కాంగ్రెస్ పార్టీ సామాన్య ప్రజల రక్తాన్ని ఎలా పీల్చింది అనేది మీకేమనిపిస్తుంది, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా మాత్రం rvoice కొంత డిస్టర్బెన్స్లో ఉందండి. ప్లీజ్ మీరు చేసే చిన్న సహాయమే ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం మేము పోరాడుతున్న పోరాటానికి కొంత ఆర్థిక చేయూతనిచ్చినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.